హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. పిల్లలకు ఇప్పుడు ఒంటిపూట బళ్ళు కదండి. మా పిల్లలకి అయితే పొద్దున్నే వెళ్ళిపోతున్నారు కదండి, అందుకని నేను దోశలు అయితే చేస్తున్నాను, చట్నీ అయితే చేస్తున్నాను. కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. చట్నీకి అయితే నేను వేపేసుకున్నానండి. చూడండి ఎంత ఎర్రగా వేగినాయో చక్కగా. మనకు అన్నీ ఇలాగ ఎర్రగా వేగితేనే చట్నీ అనేది బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది.
చట్నీ అయితే రెడీ చేసేసుకున్నాను నేను. చక్కగా మనం వేరుశెనగ గుళ్ళు, అల్లము, పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. కరివేపాకు మనకు చాలా మంచిది, జుట్టుకి కళ్ళకు కూడా మంచిది. మనకి కరివేపాకు చాలా ఆరోగ్యం. అందుకని నేను చట్నీలోనే కరివేపాకు వేసుకుని చేసుకుంటాను. ఇది కూడా దోశల పిండి కూడా నేను రెడీ చేసుకుని పెట్టుకున్నాను. మనకు పలసన కాకుండా చిక్కగా కాకుండా ఎలాగుంటేనే మనకు దోశలన్నీ బాగా వస్తాయి మనకి. నేను ఒక కప్పు మినపగుళ్ళకి రెండు కప్పులు బియ్యం తీసుకున్నాను. మనం ఎప్పుడైనా పిండి ఆడించేటప్పుడు ఒక కప్పు మనం అన్నం వేసుకుని ఆడించుకుంటే చాలా బాగా వస్తాయి మనకి దోశలు అనేవి, కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు నేను వేసి చూపిస్తాను చూడండి. దోశల పైన అయితే నేను వేసుకోవడానికి ఉల్లిపాయలు సన్నగా అయితే తరుక్కుని వండించుకున్నాను. కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిరకాయలు ఇవన్నీ అయితే నేను దోశల మీద వేసి మా పిల్లలకైతే చాలా ఇష్టమండి. మా ఆయన గారు తెల్లరగట్ల పనికి వెళ్ళిపోతారు కదా, మా ఆయన గారికి నేను రెండు దోశలు వేసి ఇచ్చాను, తినేసి వెళ్ళిపోయారు ఆయన గారు అయితే. మనకు ఉల్లిపాయ ఇలా పాముకొని మనం దోశ వేసుకోవడం వల్ల మనకు దోశ అనేది పెనానికి అంటుకోకుండా బాగా వస్తుంది. చూసారండి, మనం కొలతల ప్రకారం వేసుకుంటే మనకి ఏమైనా బాగా వస్తాయి. దోశ అనేది చూసారండి ఎంత బాగా వచ్చిందో, చక్కగా క్రిస్పీగా అయితే వచ్చింది.
మా పెద్ద అబ్బాయి అయితే దోశ ఎలా బాగా వేస్తాడో, నేను వేస్తానమ్మా అన్నాడండి, వేస్తున్నాడు.
బాగా.
వారంట్ వేయాలి.
ఇప్పుడు వచ్చేది కదమ్మా, ఉల్లిపాయ ముక్కలు అద్దకపోతే.
బాగా వేసారండి మా అబ్బాయి దోశ.
మీకు నేను వేసినట్లు.
మా అబ్బాయి అయితే వేసాడండి దోశలు అయ్యి. బాగా వచ్చినా లేదు కామెంట్లు లేదు పెట్టండి. ఆడపిల్లలకే కాదండి, మగపిల్లలకు కూడా పని చెప్పాలి, నేర్పించాలి. ఇంకా మాకు ఆడపిల్లని మగపిల్లని ఎలా కదండి, అన్ని పనులు కూడా చేస్తారు మాకైతే. ఇలా బాగా వేసావమ్మ.
సరే అమ్మా. అమ్మా, దోశలు అయితే చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి అమ్మా.
బాగుందియా?
బాగున్నాయి అమ్మా.
విజయవాడ నుండి అయితే చూస్తున్నారు చరణ్ అనే బాబు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అంటే రాస్తున్నాడంట. ప్రేయర్ అయితే చేయమని చెప్పాడు. ఆ బాబు గురించి అయితే ప్రేయర్ చేయండి. చరణ్ బ్రదర్, నువ్వు తప్పకుండా పాస్ అవుతావు నాన్న, బాగా రాయి. చరణే కాదండి, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసే ప్రతి ఒక్కరు కూడా బాగా రాయండి, పాస్ అవ్వండి. నూనె మా చిన్న అబ్బాయి బాగా వేసాడా, మా పెద్ద అబ్బాయి బాగా వేసాడా దోశలు? కామెంట్లు అయితే పెట్టండి.
బాగా.
నానా
ఏంటి మా మనవడు ఇంకా బయట టైం అయిపోతుంది.
మీ మనవాళ్ళ దోశలు వేస్తున్నారు.
రోజులా వీడియోలో పెట్టవా?
అదిగో.
పెట్టే. అబ్బో, ఎలా బడి లేదా మరి ఇప్పుడు?
ఇవాళ అట్లు చాలా బాగున్నాయి. ఏమేమి చేసింది అట్లు? ఏమట్లు ఇవి?
మినపగుళ్ళతో చేసింది నానమ్మ.
మినపగుళ్ళతోట మినపప్పుతోటేనా?
మినపగుళ్ళతో నానమ్మ.
పొట్టుగడ్లాగా చాలా పలసగా వేసింది, చాలా బాగున్నాయి. ఇదిగో చూడండి ఎంత పలసగా వచ్చిందో అట్టు, చాలా బాగున్నది. కరివేపాకు, ఉల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ వేసి ఈ అట్టు అట్లు అయితే వేసారండి ఈరోజు టిఫిను. వేరుశనగలు చట్నీ అండి మరి దీంట్లోకి చట్నీ బాగుందండి. చెప్పండి.
మినపట్టు చాలా బాగుందండి. హోటల్లో చేసినట్టే ఉన్నాయండి మినపట్లు, చాలా బాగున్నాయండి.
తిను తిను. ఏమేమి వేసావు వదినా?
ఉల్లిపాయ టమాటా మిక్సీ పట్టాను. పచ్చిమిరకాయలు కోసి అందులో పెట్టాను. పెట్టి పెనం పెట్టి దాని మీద నూనె వేసి ఇవన్నీ ముందు పచ్చిమిరకాయలు వేసి తర్వాత ఏమో ఉల్లిపాయ టమాటా మిక్సీ పట్టింది ఇందులో వేసాను. కొంచెం కరివేపాకు పైన వేసాను. ఉప్పు వేసాను, మగ్గిపోద్దండి అండి. నడిచి గుత్తొంకాయ కూర ఇలాగా అల్లం ఉల్లిపాయ పేస్ట్ ఇలా బాగా మగ్గనిస్తే టేస్టీగా ఉంటుందండి. గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుందని బాగా మగ్గనిచ్చాను.
మా వదిన అయితే గుత్తొంకాయ కూర వండుతుందండి. ఎలా వండుతుందో ఏంటో మీరు కామెంట్లు అయితే పెట్టండి. వంటలు ఏ వంటలైనా సూపర్గా చేద్దండి మా వదిన.
నువ్వే చెప్పు.
ఉల్లిపాయ పేస్ట్ అయితే బాగా అయితే మగ్గిందంట. ఇప్పుడు వంకాయలు అయితే
వేస్తున్నాను.
నాలుగు చీరికల కింద అయితే చీరుకుంది.
నాలుగు కన్నా
వంకాయలు అయితే మంచి ఫ్రెష్గా ఉన్నాయి, బాగుంటుంది గుత్తొంకాయ కూర వదిన.
బాగుంటుందిరా.
గుత్తొంకాయ కూర తినాలనిపిస్తే వచ్చేయండి ఫ్రెండ్స్, మా వదిన వండి పెడుతుంది. వంకాయ ముక్కలు వేసాం కదండి, ఇప్పుడు వంకాయలు వేసాం కదండి, అవి మగ్గడానికి ఒక ఐదు నిమిషాలు మనం సిమ్లో పెట్టుకుని మూత మూత అయితే పెడుతుంది మా వదిన. పెట్టే వదిన.
నువ్వే చెప్పు. మాకు కారం వేయాలి తగ్గిపోయిందని.
ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే చూసారండి ఎంత బాగా మగ్గిపోయినాయా వంకాయలు. మనకి వంకాయలు టమాటా పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిరపకాయలు అయితే కోసేసింది. చాలా బాగా అయితే మగ్గిపోయింది. మా పల్లెటూరులో అయితే మేము ఎలాగ వండుకుంటామండి, మీరు ఎలా వండుకుంటారో కామెంట్లు అయితే పెట్టండి. ఇప్పుడు ఏమయ్యాలి వదిన? ఇప్పుడు కారం అయితే వేస్తుంది మా వదిన.
నీళ్ళు పోయాలి వదిన వద్దా?
ఉమ్, వద్దండి.
నూనెతో అలా మగ్గనిద్దాం.
ఉమ్,
కారం అయితే వేసింది కదండి, ఒక ఐదు నిమిషాల పాటు అయితే మనం మగ్గించుకుందాము. అప్పుడు మనకు కారం వేసాం కదా, పచ్చివాసన పోతుంది, అప్పుడు చాలా బాగుంటుంది. వేరుశనగ గుళ్ళు అయితే వేపుకుంది మా వదిన. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకుని పౌడర్ అయితే అందులో వేస్తా వదిన.
ఉమ్, అవునురా.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటే బాగుంటుంది అంటుంది మా వదిన. ఇప్పుడు ఇవి అయితే మిక్సీ పడుతుంది. ఇదిగోండి మా అన్నయ్య ఇంటి దగ్గర అయితే ములక్కాయ అయితే ఉంది. చెట్టు నిండా అయితే ములక్కాయలే ఉంటాయండి. ఇది ఎప్పుడు అలా కాతనే ఉంటుంది, చాలా బాగుంటాయి. కాయ నిండా కూడా గుంజే ఉంటుంది. మా పల్లెటూరులో అయితే దొరకని కాయలు అంటూ ఉండవండి. చెట్టు నిండా అయితే ఇదిగోండి కాయలు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, వేరుశనగ పేస్ట్ అయితే వేసేసింది. మనం వేరుశనగ పేస్ట్ వేసుకోవడం వల్ల మనకి గుత్తొంకాయ కూర చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది వదినా.
చాలా బాగుంటుందిరా. ఇలా కొంచెం తిప్పుకుంటుంటే కలిసిపోద్ది. వాటర్ వేసుకోకుండా నూనెలో మగ్గబెట్టిందే కాబట్టి.
ముక్కలో పడుతుంది.
ఉమ్,
గుత్తొంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి మనకి. చివరిగా ఇప్పుడు కొత్తిమీర వేత వదినా.
ఉమ్, వేస్తానురా.
వేయి. చూడడానికి అయితే నోరూరిపోతుంది కూర అయితే. అంతేనండి, గుత్తొంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. మూత పెట్టేయ్ వదిన. ఇవి కూడా మా వదిన ఇంటి దగ్గర అయితే కనకాంబరం మొక్కలు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఇంటికాడ కూడా ఇక్కడ కనకాంబరం మొక్కలు, మాకు పల్లెటూరులో ప్లేస్ ఉంటుంది కదండి. కనకాంబరం మొక్కలు, ఏ ఒకటి కాయగూరల మొక్కలు మేము పెట్టుకుంటున్నాము.